తెలంగాణ బీజేపీ అధ్యక్ష ఎన్నికకు పార్టీ అధిష్టానం నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇవాళ నుంచి నామినేషన్లు స్వీకరించి మంగళవారం ఎన్నిక నిర్వహించనున్నారు. బీజేపీ అధ్యక్ష రేసులో రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్, ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మహిళల కోటాలో ఎంపీ డీకే అరుణ ఆశిస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. మరోవైపు తమకు అవకాశం ఇవ్వాలని రామచంద్రరావు, తల్లోజు ఆచారి అధిష్టానం వద్ద మొర్రపెట్టుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణ Congress అధ్యక్షుడిగా బీసీ నేత ఉండటం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఆ వర్గం నేతకే రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చేందుకు అవకాశాలు అధికంగా ఉంటాయన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అదే కోణంలో నిర్ణయం తీసుకుంటే ఈటెల, లక్ష్మణ్, అరవింద్లో ఒకరికి ఛాన్స్ దక్కే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ఇక బీజేపీ అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. Nagendra.
Thank you Ravi. Telangana B J P రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే నిన్న నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ రోజు అధ్యక్ష పదవి కోసం ఈ రోజు బీజేపీ రాష్ట్ర కార్యాలయం కేంద్రంగా నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. ముఖ్యంగా అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారందరి నుంచి కూడా ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆ నాలుగు గంటల వరకు కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నామినేషన్లు స్వీకరించబోతున్నారు. అనంతరం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ ఉండబోతుంది. రేపు రేపు తెలంగాణ రాష్ట్ర బీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడిని అధిష్టానం ప్రకటించబోతుంది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే ఆశావాహులంతా కూడా నామినేషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రేసులో బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు ఈటెల రాజేందర్ గానీ, అదేవిధంగా డీకే అరుణతో పాటు ధర్మపురి అరవింద్, అదేవిధంగా రఘునందన్తో పాటు మరొక వైపు డీకే అరుణ వీళ్ళంతా కూడా రేసులో ఉన్నప్పటికీ మరికొంతమంది ముఖ్యంగా బీజేపీ మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు ఈ పదవిని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మరొక వైపు అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా బీసీ నేతకి ఇవ్వాలనుకుంటే మాత్రం ఈటెల రాజేందర్ వైపు అధిష్టానం మొగ్గు చూపేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ ఈటెల రాజేందర్ ని బీజేపీకి సంబంధించినటువంటి నేతలు వ్యతిరేకిస్తున్నటువంటి తరుణంలో బీజేపీకి సంబంధించినటువంటి మరొక సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు వైపు అధిష్టానం మొగ్గు చూపేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు ఆ ఎమ్మెల్సీ రామచంద్రరావుకే అధ్యక్ష పదవిని కట్టబెట్టాలనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయనకి దాదాపు ఖరారయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి రవి.
Thank you Nagendra.